శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Pragnan Devotional ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో lakshmi kataksham సంపూర్ణంగా కలగాలంటే లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మీదేవికి కొన్ని మాసాలంటే చాలా ఇష్టం. ఆ మాసాలలో శ్రావణ మాసం అంటే ఎంతో ఇష్టం. దానికి కారణం ఏంటంటే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. తన భర్త జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఆ శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుండే శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే శ్రావణ మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని పద్మపురాణంలో చెప్పిన విధంగా పూజిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. సహజంగా లక్ష్మీదేవి చెంచల, చెంచల అయిన లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో మిమ్మల్ని అనుగ్రహించాలంటే ఈ శ్రావణ మాసంలో పద్మపురాణంలో చెప్పిన విధంగా లక్ష్మీదేవిని పూజించండి. పద్మపురాణం ఏం చెప్తుందంటే లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. స్వారోచిష అనే పేరు కలిగిన మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది, అగ్నిశక్తిగా పుట్టింది. కాబట్టి శ్రావణ మాసంలో అగ్నిదేవుడికి ఇష్టమైన ఆగ్నేయం మూల దీపం పెట్టండి. ఏ ఇంట్లో అయితే శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలు కానీ ఇంటి యజమాని కానీ స్నానం చేసిన తర్వాత హాల్లో ఆగ్నేయం మూల ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ ఒక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెడతారో వాళ్ళకి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దీన్ని ఆగ్నేయ దీపం అంటారు. స్వారోచిష మన్వంతరంలో అగ్ని నుంచి పుట్టింది కాబట్టి ఈ ఆగ్నేయ దీపం లక్ష్మీదేవికి చాలా ప్రియం. ఈ దీపం పెడితే lakshmi kataksham కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. ఔత్తమ మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో లక్ష్మీదేవి విగ్రహం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లక్ష్మీదేవి విగ్రహానికి నీళ్లతో అభిషేకం చేయాలి, జలంతో అభిషేకం చేయాలి. అది కూడా లక్ష్మీదేవికి వట్టి వేళ్ళు అంటే చాలా ప్రీతిపాత్రం. నీళ్లల్లో కొన్ని వట్టి వేళ్ళు కలిపి వట్టి వేళ్ళు కలిపిన జలంతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. విష్ణుమూర్తి కూడా నారములలో ఉంటాడు. నారములు అంటే జలములు అని అర్థం. అందుకే ఆయన్ని నారాయణుడు అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహము lakshmi kataksham కలగాలంటే ఔత్తమ మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టింది కాబట్టి వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవికి అభిషేకం చేసుకోవాలి.
లక్ష్మీదేవి విగ్రహం, పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉంటే దానికి అభిషేకం చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో ఏ లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా సరే దానికి ఈ విధంగా వట్టివేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు. అలాగే పద్మపురాణం ప్రకారం రైవత అనే మన్వంతరంలో లక్ష్మీదేవి మారేడు చెట్టు నుంచి పుట్టింది. చాలా సంవత్సరాల పాటు రైవత మన్వంతరంలో మారేడు చెట్టు కింద కూర్చొని లక్ష్మీదేవి తపస్సు చేసి చివరికి ఆ మారేడు చెట్టులాగే మారిపోయిందని పద్మపురాణంలో చెప్పారు. అందుకే మారేడు దళం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ మాసంలో మారేడు దళాలు తీసుకుని వాటికి కొద్దిగా గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేస్తూ ఓం బిల్వ నిలయాయై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి చాక్షువ అనే మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. అందుకే పద్మ పుష్పాలతో లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో పూజిస్తే అద్భుతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఒక్క పద్మపుష్పమైన లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ పద్మపుష్పం అందుబాటులో లేకపోతే పద్మపుష్పం లక్ష్మీదేవికి సమర్పిస్తున్నట్లుగా భావించుకుంటూ ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం ఏంటంటే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ. పద్మపుష్పం ఉంటే అది సమర్పించండి, లేకపోతే ఈ శ్లోకం చదువుకోండి. పద్మపుష్పంతో పూజించిన ఫలితం కలుగుతుంది. ఇలా ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించిన లక్ష్మీదేవిని పద్మపురాణంలో చెప్పిన విధంగా పూజించడం ద్వారా స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. చెంచలైన లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో శాశ్వతంగా అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.